Hi hello నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను, మీ అందరికీ తెలుసు కదా. సో అమ్మ అయితే టిఫిన్లోకి పూరీలు అలాగే చక్కగా చట్నీ అయితే చేసేసారు. సో ఆ పూరీ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా. ఇందులో కావాల్సినవి వచ్చేసి పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు అయితే పొడుగ్గా కోసుకోవాలండి. అలాగే అల్లం ముక్క, అల్లం ముక్క అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి చక్కగా. అలాగే కరివేపాకు, కొత్తిమీర. సో ఇక్కడైతే అమ్మ చాయ్ పెట్టేస్తున్నారు, అందుకే కొంచెం అలా ఉంది, ఏమనుకోవద్దు. సో చాయ్ కూడా మాకు టిఫిన్తో పాటు ఫస్ట్ చాయ్ అయితే లెగ్గానే చాయ్ అయితే ఇచ్చేయాలి కదా. సో నేనైతే ఇంటికాడ చాయ్ తాగనండి, ఇక్కడ అమ్మ దగ్గరకు వచ్చాక అయితే కంపల్సరీ తాగుతాను. ఇక్కడైతే మా అమ్మ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకుని ఫస్ట్ కడాయి వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసేసింది. తర్వాత ఆయిల్ వేసింది. ఆయిల్ వేయగానే చక్కగా అవి వేగిపోతున్నాయి అన్నమాట. అంటే ఆల్రెడీ హీట్ అయి ఉన్నాయి కదా, సో అందుకు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చాలా హ్యాపీ కదండి ప్రతి ఆడపిల్లకి, ఎందుకంటే అసలు రెస్ట్ దొరకదు. మార్నింగ్ ఎప్పుడో లేచి ఆ స్కూల్కి వెళ్ళి అన్నీ చేసుకుని, అంటే మన పని మనమే చేసుకోవాలి, ఇలా మనకు ఒకళ్ళు పెట్టేలా ఉండదు కదా. సో కనీసం అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నిజంగా ఆడపిల్లకి రెస్ట్ అండి. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆడపిల్లకి అమ్మ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. సో తర్వాత ఇంకేముంది, ఆ తాలింపులు కూడా వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే అల్లం ముక్కలు వేసేసుకుని, అలాగే పచ్చి ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఒకసారి అయితే ఫ్రై చేసేసుకోవాలి మొత్తం. ఒక్కసారి ఫ్రై చేసిన తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలండి, ఎక్కువ ఏం ఫ్రై అయిపో అక్కర్లేదు. సో ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. పక్కన ఇంకా ఆల్రెడీ పూరీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి చక్కగా అయితే నానిపోయి ఉంది మార్నింగే. ఇక్కడైతే చాయ్ అయితే తాగేస్తున్నాను నేను రెడీగా. సో ఇక్కడ కొంచెం పసుపు వేసుకుని అలాగే కొంచెం కల్లుప్పు కూడా వేసేసుకుని ఒకసారి మళ్ళీ కదిపేసుకోవాలి. ఇంకా మూతలు గట్రా ఇవన్నీ ఏం పెట్టుకోక్కర్లేదు, చక్కగా మగ్గిపోతున్నాయి అన్నీ కూడా. ఈ లోపు ఇక్కడ మనకి చట్నీలోకి శనగపిండి కావాలి కాబట్టి సో శనగపిండి తీస్తుంటే నేను ఇందులో కొంచెం గడ్డ గడ్డ కింద ఉంది అనేసి చిదుపుతున్నాను అనమాట మొత్తం కూడా. సో ఈ శనగపిండి లోపు ఇట్లా మనం చేసుకునేసరికి ఇందులో కొంచెం పసుపు కూడా వేశారు. సారీ పసుపు కాదు, కారం. సో కారం కూడా వేశారు. లోపు పక్కన మన పూరీలోకి ఆయిల్ అయితే రెడీ అవుతుంది, సో హీట్ ఎక్కుతుంది. ఈ లోపు ఈ ఉల్లిపాయలు అవి మగ్గినాయి కదండి, ఇందులోనే కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఈ లోపు ఈ శనగపిండి కారం మిశ్రమంలో కొంచెం వాటర్ అయితే వేసుకుని కలుపుకోవాలి అనమాట. మొత్తం ఉండలు కట్ట లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మా పాప అయితే ఫస్ట్ నాకే ఇవ్వాలి పూరి అంటుంది, నీకు ఇస్తాను తల్లి ఫస్ట్ అంటున్నాను. అది రెడీ చేసేసామేమో అనుకుంటుంది, బట్ అక్కడైతే రెడీ అవ్వలేదు. సో మీరు కూడా ట్రై చేసుకుని తప్పకుండా తినండి. కర్రీ ఆ పూరి కాంబినేషన్ చాలా బాగుంది. మేమైతే మార్నింగ్ తినేసాం కాబట్టి నేను ఈవినింగ్ పోస్ట్ చేస్తున్నాను వీడియో. చాలా చాలా టేస్టీగా ఉంది. సో ఇంకా అవి కూడా కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఈ శనగపిండి మిశ్రమాన్ని కూడా వాటర్ కలుపుకుని ఉంచుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకుని కొంచెం తగినంత వాటర్ అయితే వేసుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకుంటే సరిపోతుంది, మరీ పలచగా కాకుండా, ఎందుకంటే ఎలాగో ఉడుకుతుంది కాబట్టి మగ్గుతుంది. సో ఇలా ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ లోపు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు పక్కనైతే మనకి ఆయిల్ హీట్ ఎక్కుతుంది కాబట్టి ఈ లోపు పూరీ పిండి కొంచెం తీసుకుని పూరీల కింద చేసేసుకుని అందులో అయితే వేయడం జరుగుతుంది. సో ఇక్కడైతే కొంచెం లెమన్ కూడా పిండేసుకోవాలి. కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో ఇక్కడ పూరి కూడా అమ్మ అయితే వేసేస్తున్నారు, నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను టర్న్ చేయడంలో. సో నేనైతే ఒక రెండు మూడు వీడియో అంటే పూరీలు వీడియో తీసుకున్న తర్వాత అయితే ఆఫ్ చేసేసాను ఇంకా. సో చాలా చాలా ఎమ్మీగా ఉన్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కర్రీ చూసారు కదండి, చక్కగా కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో మనం వేడి వేడి పూరీలోకి ఈ కర్రీ పెట్టేసుకుని కాంబినేషన్ తింటే ఉందబ్బా, చాలా బాగుంది నిజంగా. మస్ట్ ట్రై ట్రై చేయండి తప్పకుండా. సో ఇక్కడైతే మా పిల్లలు లీగల్గా వెయిట్ చేస్తున్నారు పూరి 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 అని. సో ఇంకంతే మరి, ఉంటా video. Bye bye. Please like, do share, subscribe.